ఆంధ్రప్రదేశ్ చిలకలూరిపేట వైయస్ఆర్ సీపీ కేడర్ అయితే మాత్రమే పోలీసులు ఉత్సాహంగా కేసులు పెడతారా? వాస్తవాలు విచారణ చేయకుండా కావాలనే వ్యక్తిత్వ హననం చేసేలా ప్రవర్తించే అధికారులు రేపు చట్టం ముందు దోషులుగా నిలబడాల్సి ఉంటుందని హెచ్చరించిన విడదల రజిని, మాజీ మంత్రి, చిలకలూరిపేట వైయస్ఆర్ సీపీ ఇన్ఛార్జ్.
ఈ రెండు మూడు రోజులుగా మనం చూస్తా ఉన్నాము ఏ విధంగా టార్గెట్ విడదల రజని అంటూ ఈ జిల్లాలో ఇక్కడ పోలీసు వారు ఏ విధంగా కూడా ఒక హైడ్రామా నడిపారు, ఏ విధంగా కూడా పోలీసు వాళ్ళు కూడా ఇందులో పార్ట్ అయ్యి నన్ను టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్లకు ఆద్యం పోస్తూ మరి ఏ విధంగా ముందుకెళ్లారనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ కేసే ఒక ఉదాహరణ. ఎవరో గాలి పోగేసుకుని కట్టుకథలు అల్లి నన్ను టార్గెట్ చేస్తూ నా ఫాలోవర్స్ ని మా స్టాఫ్ ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆ గాలి పోగేసుకుని తెచ్చి ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్, ఆ గాలి పోగేసుకొని తెచ్చినటువంటి అల్లినటువంటి ఆ కథ చూస్తే దాంట్లో కూడా నన్ను టార్గెట్ చేసే భాగంలో పోలీసుల పాత్ర కూడా ఆ కంప్లైంట్ రాసినటువంటి రాస్తున్న విధానంలో చేసిన అల్లినటువంటి ఆ కథలో వాళ్ళ పాత్ర ఉందేమో అని నా అనుమానం. నేను అడుగుతా ఉన్నా, మరి మొన్న గ్రీవెన్స్ లో చాలా కంప్లైంట్స్ వచ్చే ఉంటాయి కదా, ఆగమేఘాల మీద నన్ను టార్గెట్ చేస్తూ మా వాళ్ళ మీద పెట్టినటువంటి కేసు అంత ఇంట్రెస్ట్ మరి వేరే ప్రజలందరూ కామన్ ప్రజలు చాలా మంది వచ్చారు కదా, సామాన్య ప్రజలు చాలా మంది వచ్చి చాలా గ్రీవెన్సెస్ ఇచ్చారు కదా, ఎన్నిటి మీద కేసు కట్టారు, ఎన్ని సాల్వ్ చేశారు, ఎన్నిటి మీద ఏం స్టేటస్ ఉంది చెప్పండి. ఎవరి జీవితాలు నాశనం చేద్దాం అనుకుంటున్నారు? నేను చెప్తా ఉన్నా, ఇది మీరు చేస్తుంది తప్పు. ఏదైతే ఒక చెడు సంస్కారానికి మీరు బీజం వేశారో, మీరు ఫౌండేషన్ వేశారో అది ఖచ్చితంగా మిమ్మల్ని దహిస్తుంది, దహించి వేస్తుందని తెలియజేసుకుంటున్నాను. అవాస్తవాలతో అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే చాలు, వాళ్ళ క్యాడర్ అయితే చాలు ఇబ్బంది పెట్టొచ్చు అని చెప్పి అడుగులు ముందేస్తున్న మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఇది తప్పు, మీరు చేస్తుంది తప్పు. దీనికి ఖచ్చితంగా ఇంతకింత గుణపాఠం మీకు ఖచ్చితంగా గుణపాఠం మీకు నేర్పిస్తాము, చట్టం ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెడతామని తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు కానీ మా సిబ్బందికి కానీ ఈ ఇష్యూతో, ఈ గణేష్తో మాకు ఎటువంటి సంబంధాలు లేవు, ఈ కేసుతో మాకు ఎటువంటి సంబంధం లేదు. ఏం ఇంటరాగేషన్ చేస్తారో ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తారో చేయండి, మేము అన్నిటికీ సిద్ధమే. నేను ఎస్పీ గారిని ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఈ కేసు మీద విచారణ జరపండి, మాకు అనుమానాలు ఉన్నాయి, వాంటెడ్గా మీ వాళ్ళే ఉండి, టీడీపీ వాళ్ళే ఉండి, టీడీపీ వాళ్ళే కథ రాసి, టీడీపీ వాళ్ళే కంప్లైంట్ ఇచ్చి, టీడీపీ వాళ్ళే మాకు సంబంధం ఉందని అంటగట్టి మళ్ళీ వాళ్ళే ఇది చేస్తూ ఉంటే ఏకపక్షంగా పోలీసు వెళ్తున్నారు. కాబట్టి జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా విచారణ జరగాలని పోలీసు వారిని ఈరోజు కోరడం జరిగింది. ఏం పర్లేదు, పొద్దుకులు టార్గెట్ విడదల రజని ఏదో విధంగా ప్రజల్లో అబాస్పాలు చేయాలి, డీఫేమ్ చేయాలి, ఏదో విధంగా జనంలో కన్ఫ్యూజన్ తీసుకురావాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, చిలకలూరిపేట ప్రజల ఆశీస్సులతో నేను ఇక్కడే నిలబడతా, ఇక్కడే పోటీ చేస్తా. భగవంతుడి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాను. అసూయతో, ఈర్షతో చేస్తున్నటువంటి టార్గెట్లు ఇవి. అయినా చెప్తా ఉన్నా, అయితే ఆడమనిషిని కావచ్చు, కానీ ఇదే చిలకలూరిపేట నియోజకవర్గంలో ఈ కంచుకోటని బద్దలు కొట్టి రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకుడు ఆశీస్సుల వల్ల, మా జనం ఆశీస్సుల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేశాం. టైం వచ్చినప్పుడు మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న అన్నిటికీ అన్ని రికార్డ్ అవుతున్నాయి, ఇంతకింత అనుభవిస్తారు అని హెచ్చరిస్తున్నా. నా మీద ఏడు కేసులు పెట్టారు. ఏడు కేసులు పెట్టినా ధైర్యంగా దమ్ముగా తిరుగుతుంది, ఎక్కడా ఆగట్లేదు అని చెప్పి ఆఖరికి ఎస్సీ ఎస్టీ కేసు కూడా నా మీద పెట్టారు. ఎన్ని కేసులు పెట్టినా కూడా న్యాయపరంగా నేను ఎదుర్కొన్నాను, నేను పోరాడాను. ఇంకా ఎన్ని కేసులు పెట్టినా కూడా నేను నిలబడతాను, ధైర్యంగానే నిలబడతాను, ధైర్యంగానే నియోజకవర్గంలో తిరుగుతా తిరుగుతాను. మీరు ఎన్ని పెట్టినా కూడా న్యాయపరంగా నేను పోరాడి ఖచ్చితంగా మేము ధైర్యంగా ఉంటాము. మా మీద కానీ మా కేడర్ మీద కానీ మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా ఎవరము అదిరేది లేదు, బెదిరేది లేదు. మా ధైర్యం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఇంకా కూడా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్తాం.
మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. B S K Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palatati. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు నాలుగు.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.